హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Mohan cars. నా పేరు శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ కార్ అయితే సారు ఒంగోలు నుంచి వచ్చి మన దగ్గర కార్ అయితే తీసుకున్నారు. యాక్చువల్గా వీడియో పెట్టిన ఒక గంటలోనే ఈ కార్ అయితే చూసి నాకు కావాలని చెప్పేసి కారు చూడకుండా కూడా అడ్వాన్స్ అయితే వేసారు. అడ్వాన్స్ వేసి మళ్ళీ అలాగే మొత్తం పేమెంట్ కూడా కొట్టేసి ఇప్పుడే వచ్చి ఈ కార్ అయితే చూసుకోవడం జరిగింది. ఒకసారి మీరు ఆయన మాటల్లో అడగండి, కారు ఎలా ఉంది, చెప్పినట్టుగా ఉందా లేదా అనేది. చెప్పండి సార్, మీకు కారు వీడియోలో చూపించినట్టుగా ఉందా?
చాలా హ్యాపీగా ఉంది.
ముందుగా మీరు ఎక్కడి నుంచి వచ్చింది?
ఒంగోలు నుంచి వచ్చాం సార్.
మీరు ఏం చేస్తారు?
Civil engineer.
Civil engineer. మీరు వీడియోలో చూపించినట్టుగా ఉందా కారు?
సేమ్ అలాగే ఉంది.
ఎక్కడ ఏమి
ఏం లేదు, మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
మీకు రిసీవింగ్ అది ఎలా ఉంది?
చాలా బాగుంది.
మీరు అంటే అడ్వాన్స్ ఇచ్చినప్పుడు కొంచెం టెన్షన్ పడ్డారు, అంటే ఏంటి అనేది.
అనేది లేదండి, 100% ఏ టెన్షన్ లేదు.
ఏమన్నా ఇప్పుడు అది పోయిందా?
ఎందుకంటే అంతకుముందు మేము మీ వీడియోలు చూసే ఎక్స్పైర్ అయ్యే నేను మీతో అప్పుడే నాకు కొద్దిగా 50% ఉండేది.
ఓకే,
ఇప్పుడు నాకు 100% మీ మీద నమ్మకం వచ్చింది.
నా వీడియోలో ఏమన్నా మార్చుకోవాల్సింది ఏమన్నా ఉందా? చెప్పే విధానం కానీ ఏమన్నా మీ సజెషన్ అంటే ఏమన్నా అనిపించిందా?
వీడియోలు ఇప్పుడు ఏం లేవండి, ఏం లేదు, 100% జెన్యూన్.
ఏమీ లేదా? ఓకే సార్, అలాగే ఈ కారు వచ్చేసి క్రెటా 2018 petrol 1.6 SXO optional. Price ఎంత అనేది నేను చెప్పకూడదు, అది సార్ అయితే తీసుకున్నారు. అలాగే ఇప్పుడు సార్ ఇప్పుడు బండి చూడకుండా అడ్వాన్స్ చేశారు. మీరైతే ఎవరికి వేయకండి, నాకు కూడా వేయొద్దు, రిస్క్ అయితే చేయకండి. కారు చూసుకున్న తర్వాతే పేమెంట్ అయినా అడ్వాన్స్ అయినా. సార్ ఒక నమ్మకంతో ఎదరికెళ్ళిపోయారు రిస్క్ తీసుకుని. ఆ నమ్మకాన్ని అయితే నేను నిజం చేశాను. మీరు దయచేసి ఎవరికి కూడా అలా వేయొద్దు. కారు చూసుకున్న తర్వాతే నా దగ్గరైనా మీరు అడ్వాన్స్ కొట్టండి. Thank you sir.
Friends, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా మరిన్ని వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. స్క్రీన్ మీద అంతలా నెంబర్ కనిపించకపోతే ఇక్కడ ఉంది నెంబర్, దానికి కాల్ చేయండి.